ఇది నిజం. బయట వేరే పార్టీలలో ఉండదు, ఆర్థికంగా సంపాదించుకునేకే ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తారు. కానీ మన పార్టీలో అవకాశం ఉండదు. కేవలం దేశ సేవ కోసం. మిత్రులారా, మీరు అధైర్య పడకుండా ధన్పాలనకు మీరు మీరందరూ సమన్వయం చేసుకుని మనమందరం పార్టీని ముందరికి తీసుకెళ్ళాలి. మరొక విషయాలుగా ఉండాలి. ఎందుకంటే ఎంతసేపు మనం అధికారంలో లేవు, ప్రతిపక్షంలో ఉన్నాం కనుక మనని అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు మన ఇబ్బందులకు గురి ఉన్న పెద్దలందరూ ఎట్లా కష్టపడ్డారో తిరిగి పార్లమెంట్ ఎలక్షన్లో కూడా కష్టపడి మన ఎంపీ గారిని కూడా ఖచ్చితంగా మనం గెలిపించుకోవాలా. అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. అదేవిధంగా.
భారత్ మాతాకి. ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రులు జిల్లా, మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పార్టీకి, మరి అదేవిధంగా ఈ యొక్క ఆత్మీయ కార్యక్రమానికి మన మన అందరినీ కూడా.
గారికి, రాష్ట్ర కార్యదర్శి పల్లె గంగారెడ్డి గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు పెద్దలు ఏ లక్ష్మీనారాయణ గారికి, న్యాలం రాజు గారికి, బుస్సాపూర్ శంకర్ గారికి, లక్ష్మీనారాయణ గారికి, మధు గారికి, గడ్డం రాజు గారికి, వీరేందర్ గారికి, మల్లేష్ యాదవ్ గారికి, స్వామి యాదవ్ గారికి, కైజర్ గారికి, విజయ్ గారికి, రోషన్ గారికి, రాజశేఖర రెడ్డి గారికి మరియు వేదిక ముందున్న బూత్ స్థాయి మరియు బూత్ అధ్యక్షులు, కార్యదర్శులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, మోర్చా అధ్యక్ష కార్యదర్శులకు మరియు మీడియా మిత్రులందరికీ కూడా నా వందనాలు. ఒక లక్ష్యంతో అహర్నిశలు శ్రమించి ధన్పాల్ సూరన్న గెలుపు నా గెలుపుగా భావించి భారతీయ జనతా పార్టీ గెలుపులో కీలక పాత్ర పోషించిన నా కార్యకర్త బంధువులందరికీ కూడా నేను తలవంచి నమస్కరిస్తా ఉన్నాను. నిజానికి ఈ విజయం సాధారణ విజయం కాదు. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ తమ పూర్తి తన పూర్తి సమయాన్ని వెచ్చించి పార్టీ గెలుపు కృషి చేయడం కారణంగానే ఇది సాధ్యమైంది. వారి పనులు, వారి కార్యక్రమాలన్నీ కూడా ఒక నెల రోజుల పాటు పక్కన పెట్టుకొని తప్పకుండా భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరేయాలని ఒక లక్ష్యంతో కృషి చేసిన మీ అందరి గెలుపు ఇవన్నీ కూడా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే దాంతోపాటు ఇందూరు నగర ప్రజలు మన పైన పూర్తి విశ్వాసంతో విజయడంగా దిశకు చేర్చిన ఇందూరు నగర ప్రజలు కూడా ఈ సభా వేదికగా అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఏదైతే నా రాజకీయ ప్రవేశము, నా ట్రస్ట్ ద్వారా సేవలు పెద్దలు పల్లె పల్లె గంగారెడ్డి గారు పూర్తిగా వివరించడం జరిగింది. నేను ఎలక్షన్లో ఏదైతే ప్రచారంలో నేను ఇచ్చిన హామీలకు తప్పకుండా కట్టుబడి రాబోయే ఐదు సంవత్సరాలు ఇందూరు నియోజకవర్గ ప్రజలకు ఒక సేవకుడిగా పనిచేసి వారి రుణం తీర్చుకుంటానని నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారంటీలు ప్రవేశపెట్టిందో తప్పకుండా దాంట్లో ఆవాస ఇల్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, అదేవిధంగా జాబ్లు కానీ, ఇల్లు లేని వారికి ఇల్లు కానీ, పెన్షన్ కానీ, ఆరోగ్యశ్రీ పథకం కానీ అన్నీ కూడా నియోజకవర్గ ప్రజలకు చేర్చే విధంగా మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ప్రజలకు చేర్చే విధంగా మనమందరం కూడా పనిచేయాలని మీ ఈ సభా వేదిక ద్వారా మీ అందరికీ కూడా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా కనీ విని ఎరగని రీతిలో విజయం సాధించి పెట్టిన ఇందూరు ఈ గడ్డపైన భవిష్యత్తులో ఇక ఎందుకంటే పది సంవత్సరాల తర్వాత మనకి ఇందూరు గడ్డ మీద మనం విజయం సాధించినాం. భవిష్యత్తులో ఎటువంటి అవకాశం ఇవ్వకుండా ఏ ఎలక్షన్ వచ్చినా కానీ కొద్ది రోజుల్లోనే పార్లమెంట్ ఎలక్షన్లు, ఇప్పుడు మనకు వచ్చిన డెబ్బై ఐదు వేల ఓట్లు మనమందరం కూడా కష్టపడి శ్రమించి పార్లమెంట్లో పార్లమెంట్ యోధ నియోజకవర్గాల్లో అత్యధిక ఓట్లు మనం రాబట్టాలని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఏదైతే డెబ్బై ఐదు వేల ఓట్లు వచ్చినాయో మనం ఒక గోల్ పెట్టుకుందాం, లక్ష ఓట్లు మనం అర్బన్ నుంచి తప్పకుండా పార్లమెంట్లో మనం మనం ఆ దిశగా మనము ముందుకెళ్ళాలని మీ అందరికీ కూడా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఆ తర్వాత కార్పొరేషన్ ఎలక్షన్లు ఉన్నాయి. ఆ కార్పొరేషన్లో మనం కొద్ది సీట్లతోటి నాలుగైదు సీట్లతోటి మనము కార్పొరేషన్ పీఠము కోల్పోవడం జరిగింది. తప్పకుండా ఈసారి మన టార్గెట్ ముప్పై నుంచి నలభై సీట్లు. ఇవన్నీ చేయాలంటే ఏ ఒక్క ధన్పాల్ సూర్యతోడు కాదు, అందరం కూడా ఈ వచ్చిన అవకాశాన్ని మనము వదలకుండా ఇక భవిష్యత్తులో ఇందూరు గడ్డ మీద భారతీయ జనతా పార్టీ తప్ప ఏ పార్టీకి అవకాశం లేకుండా అన్ని ఎలక్షన్లలో మనమే గెలుపొందాలని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఏ పార్టీ అయినా ఇందూరు అంటే బీజేపీ తప్ప వాళ్ళ ఆశలు వదులుకునాలి. అది మనం మన లక్ష్యం. ఈ లక్ష్య సాధనలో పెద్దలతో పాటు కింది స్థాయి కార్యకర్తలకు మరియు మహిళా సోదరి మళ్ళా అందరినీ కలిసికట్టుగా అందరినీ కలుపుకుంటూ భవిష్యత్తులో అన్ని ఎలక్షన్ల విజయపదం వైపు మీకు తోడుగా అండగా ఉంటానని తెలియజేస్తూ.
నేతకు బంధుగా, ప్రజలకు వారధిగా, సమస్యలు ఎన్నో తీర్చి చూపాడే దేవుడిలా. డప్పు కొట్టి
భారత్ మాతా కే.
డప్పు కొట్టి.